నవరాత్రి 9 రోజుల పాటు భక్తులు దుర్గాదేవిని విశేషంగా పూజిస్తూ ఉంటారు. అయితే ఈ నవరాత్రుల్లో 9 రోజులు ఏ రంగు దుస్తులు ఏ రోజు వేసుకుంటే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని శైలపుత్రి రూపంలో పూజిస్తారు. కాబట్టి ఈరోజు తెల్లని వస్త్రాలు ధరించి పూజ చేస్తే మీరు అనుకున్న విధంగా బాగుంటుంది. అందులోని రోజు ఘట స్థాపన కాబట్టి రెండవ రోజు కూడా అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో పూజిస్తారు. ఈ రోజు తెలుపు రంగు దుస్తులే ధరించాలి. తెలుపు రంగు దుస్తులు అమ్మవారికి చాలా ఇష్టం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ధరించండి. మూడవ రోజు చంద్రఘంట రూపంలో అమ్మవారిని పూజిస్తారు. అందుకనే దుర్గాదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారిని మూడవ రోజు ఎరుపు రంగు దుస్తుల్లోనే పూజించడానికి ప్రయత్నించండి. అలాగే నాలుగవ రోజు కూష్మాండ రూపంలో అమ్మవారిని పూజిస్తారు. సో అమ్మవారి నాలుగవ రూపం కాబట్టి ఆ రోజున ఇష్టమైన ముదురు నీలము లేదా ఊదా రంగు దుస్తులను ధరించి అమ్మవారిని పూజించండి. ఐదవ రోజు స్కందమాతగా మనం పూజిస్తాం. ఐదవ రోజు అమ్మవారు దుర్గాదేవి అమ్మవారు స్కందమాతగా ఉంటారు కాబట్టి పసుపు రంగు లేదా తెలుపు రంగు వేసుకొని అమ్మవారిని పూజించండి. అలాగే ఆరవ రోజు కాత్యాయని రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారికి గులాబీ రంగు దుస్తులు వేసుకొని మీరు పూజ చేస్తే మీ ఇంట్లో ప్రేమ, ఆప్యాయత సామరస్యంగా ఉంటుంది కాబట్టి చేయండి. ఏడవ రోజు కాలరాత్రి రూపంలో అమ్మవారిని పూజిస్తారు. అందుకనే అమ్మవారికి ఈరోజు బూడిద రంగు కానీ గోధుమ రంగు దుస్తులు వేసుకొని పూజిస్తే అమ్మవారు మీకు బాగా కరుణిస్తారు. ఎనిమిదవ రోజు మహాగౌరి రూపంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. మనం కూడా ఆ రూపంలోనే పూజిస్తాము. కాబట్టి ఈరోజు తెలుపు రంగు కానీ ఊదా రంగు కానీ వేసుకొని పూజ చేయండి. అలాగే తొమ్మిదవ రోజు చివరి రోజు నవరాత్రుల్లో సిద్ధిదాత్రి రూపంలో అమ్మవారిని తొమ్మిదవ రోజు పూజిస్తాము. కాబట్టి ఈరోజు పచ్చని వస్త్రాలు ధరించి పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినవి ఖచ్చితంగా ఆ రంగు బట్టలే వేసుకుని పూజించండి.